హైదరాబాద్ నిలోఫర్ సూపరింటెండెంట్ డాక్టర్ ఉషారాణి పేర్కొన్నారు. సికిల్ సెల్ వ్యాధిపై అవగాహన కార్యక్రమాల్లో భాగంగా హైదరాబాద్లో సదస్సు నిర్వహించారు. దూరదర్శన్తో మాట్లాడుతూ జన్యుపరమైన లోపాల వల్ల సికిల్ సెల్ అనిమియా వ్యాధి వస్తుందని తెలిపారు. ఈ వ్యాధిపై జూలై 3 వరకు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ప్రజలను జాగృతం చేస్తామని వెల్లడించారు. మొదట్లోనే దీనిని గుర్తించడం ద్వారా దుష్ఫలితాలు అరికట్టవచ్చని తెలిపారు.
మన బాడీలో ఎర్ర రక్త కణాలు, బ్లడ్లో ఉండే ఎర్ర రక్త కణాల్లో హిమోగ్లోబిన్ అనే పదార్థం ఉంటుంది. ఆ హిమోగ్లోబిన్ సింథసిస్లో కొంచెం జెనెటిక్ డిఫెక్ట్ ఉండడం వల్ల, ఒక జెనెటిక్ మ్యూటేషన్ వల్ల ఆ హిమోగ్లోబిన్ స్ట్రక్చర్లో డిఫరెన్స్ రావడం వల్ల రక్త కణాలు అనేవి ఈ ఒక సికెల్ సెల్ షేప్ అంటే ఒక హాఫ్ మూన్ షేప్లో అయిపోతాయి. దీనివల్ల ఏంటంటే ఇవి మామూలుగా మనకి రెడ్ బ్లడ్ సెల్స్లో ఉండే హిమోగ్లోబిన్ అది ఏం చేస్తుంది అంటే మనకి ఆక్సిజన్ని క్యారీ చేస్తుంది. బ్లడ్ ద్వారా, ఆర్బీసీల ద్వారా, హెమోగ్లోబిన్ ద్వారా ఆక్సిజన్ అనేది అన్ని టిష్యూస్కి వెళ్ళడానికి ఇది ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే ఈ RBC shape half moon shape అయిందో అవి చిన్న చిన్న రక్తనాళాల్లో అడ్డుపడిపోతుంటాయి, అబ్స్ట్రక్షన్స్ కానీ.